Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఇవాళ ప్రధానంగా ఆత్మకూరు
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేకపాటి రాజమోహన్ రెడ్డిని, మేకపాటి విక్రమ్ రెడ్డిని అనుచిత వ్యాఖ్యలతో తెలుగుదేశం పార్టీకి చెందిన గూటూరు మురళీ కన్నబాబు విమర్శించడం ఆయన స్థాయి కాదని, మేకపాటి కుటుంబం వారి మర్యాద, వారి మంచితనం తెలిసిన వారెవరూ వారిని విమర్శించరని తెలిపారు.
ఇంకో కుర్చీ కూర్చో, వెంకటేశ్వర కూర్చోమన్నా ఇంకో కుర్చీ చేయటం మాత్రం ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
పార్టీ ఇచ్చిన స్థానాన్ని, పార్టీ ఇచ్చిన గౌరవాన్ని వదిలేసి వెళ్లిన వైట్ మున్సిపల్ చైర్పర్సన్ గురించి ప్రస్తావన చేస్తూ మాత్రమే ఆయన మాట్లాడారని, దాన్ని భూతద్దంలో చూపిస్తూ ఆయన్ని విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని తెలిపారు.
అలాగే విక్రమ్ రెడ్డి గారు కూడా ఆయన వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఆత్మకూరు గురించి మేము ఏ విధంగా తయా ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాలనే దానికి పక్కా ప్రణాళికతో ఆయన ముందుకు పోతున్నారు.
ఎటువంటి పనులు చేయడం చేతకాని వారు తామేదో నిధులు తెచ్చి ఆత్మకూరును ఉద్ధరించినట్లు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు.
ఇంకొద్ది అన్నారు ఈరోజు ఐఐటి స్టూడెంట్, ఐఐటి స్టూడెంటే I తప్పకుండా అతను ఐఐటి స్టూడెంట్. ఈ ఆత్మకూరును డెవలప్ చేసేది ఏదైనా ఉంటే అది ఆయన నుంచి అవుద్ది.
ఈ కార్యక్రమంలో కరటంపాడు సచివాలయ జేఏసీ కన్వీనర్ రాజేంద్ర నాయుడు, ఆత్మకూరు సిండికేట్ ఫార్మసీ సొసైటీ అధ్యక్షులు సానా వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే అసలు ఆయన చూసే ఆయన తయారు చేసే ప్లాన్స్ కానివ్వండి రాబో రోజుల్లో.
అందరికీ మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ నమస్కారం. ఈ రోజు ఉదయం ఒక ప్రెస్ మీట్ పెట్టి కన్నబాబు గారు ఇద్దరు సర్పంచుల్ని పక్కన కూర్చోబెట్టుకొని మీటింగ్ చాలా బాగా చెప్పారు. కానీ అక్కడ రెండు సంవత్సరాల తర్వాతే వీళ్ళందరికీ సర్పంచుల మీద వాళ్ళే ఆయన నోటితో ఈరోజు ఆయనే చెప్పారు, సంవత్సరం క్రితమే చైర్మన్ గారు నాకు కాల్ చేసి నాకు ఇక్కడ గౌరవం దక్కట్లేదన్నా, నన్ను తీసుకెళ్ళండి అన్నా అని రిక్వెస్ట్ చేశారు అనని. మరి మీకు ఎస్సీల మీద, ఎస్టీల మీద, వీళ్ళందరి మీద మీకు అంత గౌరవం ఉంది, ప్రేమ ఉంది అంటే మరి ఆ రోజే మీకు ఫోన్ చేసి పాపం ఒక ఆడపిల్ల రిక్వెస్ట్ చేసుకుంది కదా, అన్నా నాకు ఇక్కడ గౌరవం లేదు నేను వస్తానని. ఆ రోజు మీకు ఎందుకు ఆ అమ్మాయిని తీసుకెళ్ళాలి అనిపించలేదు? ఎలక్షన్స్కి ఒక ఇరవై రోజుల ముందు మాత్రమే, సంవత్సరం ముందు అమ్మాయి ఫోన్ చేసిందని మీకు ఈ రోజు గుర్తొచ్చింది, చెప్పారు, సంతోషం. అట్లీస్ట్ సంవత్సరం ముందు కాల్ చేసి చెప్పింది అని సంతోషం. అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతున్నారు ఈ రోజు వచ్చి. సొంత నిధులు సొంత నిధులు అంటే వాళ్ళ ఇంట్లో సొంత నిధులు పెట్టారు కాబట్టే సొంత నిధులు అని చెప్పుకుంటున్నారు. ఈ రోజు వాళ్ళేమి ఆ పెట్టకుండా, వాళ్ళు రూపాయి ఖర్చు చేయకుండా గవర్నమెంట్ నుంచో ఇంకొక దగ్గర నుంచో తెచ్చి వాళ్ళ సొంత నిధులు అని చెప్పుకుంటే మీరు బాధపడాలి. అది ఎంతన్నా కానివ్వండి, రూపాయి కానివ్వండి, అర్ధ రూపాయి కానివ్వండి, వాళ్ళ ఇంట్లోవి పెట్టారు కాబట్టి సొంత నిధులు అని చెప్పుకుంటున్నారు. దాన్ని మీరు మాట్లాడడం అయితే నిజంగా అది ఎంతవరకు కరెక్టో మీకే తెలియాలి అది. అలాగే అభివృద్ధి గురించి మాట్లాడారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే corona corona two years Gautam sir కాదు ఇంకొకరు కాదు, ఎవ్వరు రాష్ట్రాన్ని నడపలేని పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది జనాలకి కలగకుండా జగనన్న పరిపాలించాడు. అలాగే ఇక్కడ గౌతమ్ సార్ కూడా IT minister అయిన తర్వాత టూ ఇయర్స్ కరోనా వచ్చింది. ఆయన two two times corona face చేయడం జరిగింది. అయినప్పటికీ కరోనా రెడ్యూస్ అవ్వంగానే దుబాయ్ వెళ్ళారు. ఎవరి కోసం వెళ్ళారు? పరిశ్రమల కోసం వెళ్ళారు, రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికే వెళ్ళారు.
అది ఆత్మకూరు దురదృష్టమో లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టిన దురదృష్టమో ఆయన మరణించడం జరిగింది. ఈ రోజు మీరు ఐదు సంవత్సరాలు ఎలా కౌంట్ చేస్తున్నారో అభివృద్ధి చేయలేదు అనని. తర్వాత బై ఎలక్షన్ వచ్చింది, విక్రమన్న ఎలక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక టూ ఇయర్స్ ఆయన ఇప్పుడు ఎలక్ట్ అయ్యి టూ ఇయర్స్ అయింది. ఆయన కొత్తగా వచ్చారు, ఆయన పొలిటికల్ ఫీల్డ్ కాదు, ఆయన డెవలప్ చెయ్యాలా అనుకుంటున్నారు కాబట్టి ఏడిఎఫ్ అనే ఒక ఫామ్ పెట్టారు. ఈరోజు ఎవరి కోసం పెట్టారు? ఆయన కోసం పెట్టుకున్నారా? ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయని అడిగారు. ఆయన ఆస్తులతో మనకేం పనండి, మనకేం చేస్తున్నారో మనకు కావాలి. ఆయన ఆస్తులు ఎంత ఉంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి ఇంట్లో నుంచి తెచ్చి పెట్టలేరు. ఏడిఎఫ్ ఫామ్ పెట్టారు ఈరోజు. ఆయన ఇక్కడ స్టాండర్డ్ గా డెవలప్మెంట్ చేయాలనుకున్నారు కాబట్టి ఏడిఎఫ్ ఫామ్ పెట్టారు. ఆయన ప్రతి ఒక్క ఈ రోజు మా ఊర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇక్కడ ఉండే మా అందరికన్నా ఎక్కువ మా విక్రమ్ అన్న మొబైల్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క లిస్ట్ ఉంటుంది. ఈ ఊర్లో ఈ ప్రాబ్లం ఉంది, ఈ డ్రైన్ ప్రాబ్లం ఉంది. ఫస్ట్ ఆయన జనాలకి ఏమేం కావాలి, ఎక్కడి నుంచి ఫండ్స్ తేవాలి, ఓన్లీ గవర్నమెంట్ మీద బేస్. మీరు చెప్తున్నారు మేము ట్యాక్స్ కడుతున్నాం కదా గవర్నమెంట్ నుంచి తేవచ్చు, అంతవరకే మీ ఆలోచన. ఏదైనా గవర్నమెంట్ నుంచి తెద్దాము, మనం కట్టేది తెద్దాము. ఆ మా విక్రమ్ అన్న ఆలోచన అంతటితో ఆగిపోలేదు. ఆయన ఏ ఎవరి ద్వారా ఏ ఏ ఏ వర్క్ ఎవరి ద్వారా చేయొచ్చు, మనం ఎలా ఫండ్స్ కలెక్ట్ చేయొచ్చు, ఓన్లీ గవర్నమెంట్ మీద బేస్ కాకుండా సొంత ఫండ్స్ కాకుండా ఏడిఎఫ్ పెట్టి కూడా. కానీ ఈ టూ ఇయర్స్ ఆయన ఏం చేయలేకపోయాడు అంటే ఆయన ఫస్ట్ తెలుసుకుంటున్నాడు ఏం కావాలి, ఎక్కడ డెవలప్మెంట్కి ఏ ఏ నిధులు కావాలి, అసలు ఫస్ట్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏం ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకుంటున్నారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మాట్లాడుకుందాం మనం డెవలప్మెంట్ గురించి. ఆయనకున్నది టూ ఇయర్స్, మీరు దయచేసి ఫైవ్ ఇయర్స్ ఏం చేయలేదు, ఫైవ్ ఇయర్స్ ఏం చేయలేదు అనేది మీరు అందరూ మానేస్తే బాగుంటుంది. ఆయన వచ్చి ఎలక్షన్ అయిపోయి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్, అందులో మళ్ళీ గడప గడప ప్రోగ్రామ్ సీఎం గారు పెట్టినప్పటి నుంచి ప్రతి గడప తిరిగారు. ఈ రోజుకి ఒక్క గడప మీరు తిరగలేదు. మీరు తిరగకుండానే మీ పని మీరు చేసుకుంటూ టవల్ వేసుకుంటూ ప్రజల్లోకి వెళ్లకుండానే మా గవర్నమెంట్ వచ్చేస్తుంది, మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని అందరిని బెదిరింపులు స్టార్ట్ చేశారు అప్పుడే. సో దయచేసి మాట్లాడే పద్ధతుల గురించి వాళ్ళకైతే అస్సలు నేర్పించాల్సిన అవసరం ఎవరూ లేదు. ఇందాక రాజేంద్ర అన్న చెప్పినట్టు మీరు ఈ రోజు వెళ్ళి కనిపించి ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత కనిపించినా కానీ ఆ ఇంట్లో ప్రతి ఒక్కరు, పెద్ద ఆయన కానీ పెద్దావిడ కానీ విక్రమ్ అన్న కానీ ప్రతి ఒక్కరు మన ఇంట్లో మనిషిలాగా ఆప్యాయంగా పలకరిస్తారు. వాళ్ళు ఏమ్మా పేరు పెట్టి పిలుస్తారు, ఏమ్మా ఎలా ఉన్నావు, ఏంటి ఎలా ఉంది. మాట్లాడడం గురించి, సంస్కారాల గురించి ఇవన్నీ దయచేసి ఇలాంటి పర్సనల్ మ్యాటర్స్లోకి వెళ్ళడం మానేసేసి ఏదైనా మేము ఇది చేశాము అని మీరు ఓట్లు అడిగితే బాగుంటుంది.
ఈరోజు ఉదయం ఒక తెలుగుదేశం నాయకుడు కట్టంపాడులో ప్రెస్ మీట్ పెట్టి ఏదో నీతులు చెప్పాడు, రెండు మూడు నీతులు. ఎస్సీల్ని ఎలా గౌరవించాలో తెలీదు అనే మన ఎమ్మెల్యేకి రాజమోహన్ రెడ్డి గారికి ఎలా గౌరవించాలో తెలియదు అనేది ఒకటి.
అభివృద్ధి అనేది ఆయన ఏం చేసిండు అనేది ఒకటి, మేమేం చేయలేదనేది ఒకటి, ఇంకొకటి ఎలా మాట్లాడాలా, సంస్కారం ఎలా ఉండాలనే దానికి మూడు మాటలు మాట్లాడాడు. వాటిలో ఎలా మాట్లాడాలా, ఎలా సంస్కారం ఉండాలనేది మా ఎమ్మెల్యేకి కానీ మా రాజమోహన్ రెడ్డికి కానీ ఈరోజు కూడా ఒకసారి వచ్చిన వ్యక్తిని మరుసటి రోజు కానీ మళ్ళీ సంవత్సరం తర్వాత అయినా కూడా వచ్చే సంస్కారం మా ఎమ్మెల్యే కానీ మా రాజమోహన్ రెడ్డికి కానీ ఉంది. నువ్వు ఈ రోజు వచ్చిన రేపు వచ్చినా కూడా నీకు తెలుసుకునే పరిస్థితి లేదు, నువ్వు కొక్కరిచ్చినట్టు మాట్లాడతావు. అది చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన విషయం. నువ్వు మాట్లాడే విధానాన్ని గురించి నువ్వు మాట్లాడితే మాకు నవ్వు వస్తుంది. ఇంకపోతే ఎస్సీలని గౌరవించడం అంటే అసలు ఎస్సీలు ఎవరో ఎస్టీలు ఎవరో నీకు ఊళ్ళో వాళ్ళన్నా తెలుసా? నియోజకవర్గం సంగతి పక్కన పెట్టు, నీకు ఊళ్ళో వాళ్ళే ఎస్సీలు ఎవరో ఎస్టీలు ఎవరో తెలీదు. నువ్వు ఎవరో ఎస్టీని గౌరవించలేదని మాట్లాడుతుండవు, అది ఒక నవ్వు వస్తుంది. ఇకపోతే అభివృద్ధి అంటే వంద కోట్లు తెచ్చిండంట ఆయన, ఆడికి తెచ్చిండో మరి ఆ వంద కోట్లు ఆడబెట్టిండో ఆయన ఇంట్లో పెట్టుకున్నాడో మరి ఆడన్న పెట్టిండో తెలీదు. వంద కోట్లు పెట్టి తెస్తే కట్టంపాడులో రోడ్లు ఎందుకు వేయలేదు, డ్రైనేజీలు ఎందుకు వేయలేదు? రెండు వందల యాభై కోట్లు ఇరిగేషన్కి తెచ్చిండంట, ఏడబెట్టిండు ఆయన ఇంట్లో ఏమన్నా పెట్టుకున్నాడా? తూములు రిపేర్ చేసిండంటే ఆడ ఆయన ఇంటికి రైట్ సైడ్ ఒక తూము, లెఫ్ట్ సైడ్ ఒక తూము, రెండు తూములు పోతే ఈ ప్రభుత్వంలో మేము చేయించినాం. నువ్వు ఏడ చేయించినావు తూములు? అది కూడా తెలియని పరిస్థితిలో నాలుగు కాలువలకి తెచ్చుకొని ఆ కాలువలు కూడా లోడకుండా మొత్తం డబ్బులు నువ్వే తినేసి నువ్వు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద వర్కులు తెచ్చినాను అంటుండు. నువ్వు అదే రోడ్లు నువ్వు వేపించుంటే మళ్ళీ మా ప్రభుత్వంలో రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఏముంది? గుంతలు పోడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే నువ్వు వేస్తే మేము ఎందుకు పోడవలసి వచ్చింది? దానికి సమాధానం చెప్పగలడా? అది ఏమి లేకుండా ఏదో డబ్బులు వస్తుండేలా నాలుగు మాటలు మాట్లాడితే ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తారనుకొని కూర్చొని మాట్లాడితే సరిపోదు. అది జనాలు అనుకోవాలా, నీ కాడ ఎంత వ్యక్తిత్వం ఉంది, మా రాజమోహన్ రెడ్డి విక్రమ్ రెడ్డి కాడ ఎంత వ్యక్తిత్వం ఉంది, వాళ్ళు ఎలా మనుషుల్ని గౌరవిస్తుండ్రు, నువ్వెలా మనిషిని గౌరవిస్తుండవు, నువ్వెలా మనుషులకు పని చేయగలవు, ఆయన ఎలా పని చేయగలడు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు తెలియపరుస్తారు రేపు ఎలక్షన్లో. నువ్వు ఊరికే ఇంట్లో కూర్చొని పదకొండు గంటలకు దిగి వచ్చిన వాళ్ళు ఎవరో తెలియకుండా ఎవరో ఒకరిని నాయకుడిని తీసుకురాపోయి అనేవాడు నువ్వు. ఎవరు వచ్చినా కూడా ఎందుకు వచ్చారయ్యా, ఏ ఊరు అని చెప్పి అడిగి వాళ్ళకి పని చేసి పెట్టి పంపించే వ్యక్తి మా ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి. ఇది తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడమని నేను మీ మీడియా సభా సభాముఖంగా తెలియపరుస్తాను. నాలుగున్నర కోటితో రేకుల షెడ్ వేశాడు సొంత నిధులతో అని నువ్వు విమర్శించావు. నువ్వు నువ్వు అది కూడా చేయలేకపోతే ఏదో ఒకటి చేయాలా, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, అది పడిపోయేటట్టు ఉందని చెప్పి ఆయన సొంత నిధులతో చేశాడు. నీకు అది కూడా లేదే. మా నువ్వు కట్టంపాడులోనే బస్ షెల్టర్లు కట్టలేదు. ఎవరో కట్టించే దాని గురించి విమర్శిస్తే స్థాయి నీకేడుంది? నువ్వు కట్టంపాడులో రోడ్డు వైండింగ్ చేయకుండా జనాలకు డబ్బులు తీసుకొని బస్ షెల్టర్ లేకుండా చేసినోడు నువ్వు. ఇంకొకరు ఎవరో ఏమన్నా బస్ షెల్టర్ కట్టిందంటే అది ప్రజలకు పనికి వచ్చేది, అది పాతది పడిపోతుందని పనికొచ్చేది కాబట్టి ఆయన కట్టించాడు. ఇంతెందుకు, నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మన ఊర్లో ట్యాంక్ పడిపోయే పరిస్థితి ఉంది, శాంక్షన్ చెప్పమని నేను మూడు సంవత్సరాలు అడిగాను, కనీసం పట్టించుకోలే నువ్వు. ఈ సంవ ఈసారి మన ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే మూడు కోట్ల అరవై లక్షలు కట్టంపాడులో వాటర్ ట్యాంకులు శాంక్షన్ చేసిండు. నువ్వు అభివృద్ధి లేదంటున్నావు, మేము చేసింది అభివృద్ధి కాదా? నువ్వు చేస్తేనే నువ్వు చేసింది నువ్వు చెప్పే మాటలే అభివృద్ధి అనుకుంటే మాయ మాటలు చెప్తే జనాలు నమ్ముతారు అనుకుంటున్నారు. ఇంకా.